హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, మనందరం కలిసిమెలిసి గార్డెనింగ్ చేస్తూ అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఏంటంటే ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు మనం విత్తనాలు పెట్టుకున్నాం, మొక్కలు వచ్చాయి చక్కగా. మనం జూన్ సెకండ్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తాం. కొంచెం వర్షాలు స్టార్ట్ అయ్యేసరికి మన రైతులందరం కూడా, మన మిద్దె తోట రైతులందరం కూడా హ్యాపీ హ్యాపీగా గార్డెనింగ్ వర్క్లు స్టార్ట్ చేసాము. మే నెలలో అంత పసుపులు పెట్టుకున్నాము, జూన్ నెల అంతా చక్కగా విత్తనాలు పెట్టుకున్నాము. అవి కొంచెం పెరుగుతున్నాయి, ఇప్పుడు పెరుగుతున్నాయి, కొంచెం తీగలు కూడా వస్తున్నాయి. అది ఎలాగా అసలు ఆ తీగలు వచ్చేటప్పుడు కింద ఉన్న ఆకులు అవన్నీ తీసేసి దాన్ని ఎలా కేరింగ్ చేసుకోవాలని కూడా వీడియోలో చూసాం కదా మనం. అయితే ఈరోజు వీడియో ఏంటండి అని అనేసి అంటే, ఆ తీగలు పాకుతున్నాయి, కొంచెం ఆ మొక్క పెరిగింది అనే టైంలోనే అది కొన్ని పూత దశలో ఉంటాయి, కొన్ని సగం పెరుగుతూ ఉంటాయి, కొన్ని మన పాత మొక్కలు ఉన్నాయి, అన్ని రకాలు ఉంటాయి. మన మిద్దె తోట అనేసరికి కలగూర గంప లాంటిది అనమాట. అన్ని వయసుల మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఉంటాయి. ఇప్పుడు రైతులకి ఏంటంటే ఒక పంటే సపరేట్గా ఉంటుంది, పలానా తోట అని అనేసి. మనది అలా కాదు కదా, అన్ని రకాల సమ్మేళనం మన మిద్దె తోట. అలాంటప్పుడు ఏం చేస్తామని అనేసి అంటే చక్కగా ఒక స్ప్రే చేసేసామనుకోండి. ఇప్పుడు స్ప్రే ఎందుకు చేయాలంటే, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యి వాతావరణం చల్లబడింది, చుట్టూరు గడ్డి పుడుతుంది, పురుగులు పుడుతున్నాయి, పెస్ట్లు అటాక్ చేస్తున్నాయి, నైట్ టైం పురుగులు తినేసి వెళ్ళిపోతున్నాయి. ఇవన్నిటికి ఏంటంటే కొద్ది కొద్దిగా మనం ఒక్కొక్క రెమెడీ చేసుకుంటూ వెళ్ళాలి. రిజల్ట్ పెట్టేస్తే మంచిగా పెరుగుతుంది. ఈ టైంలో ఏంటంటే ఒక నైట్ టైం పురుగులు అటాక్ చేస్తాయి, శత్రు పురుగులు కొన్ని అటాక్ చేసి ఆ ఆకులన్నీ తినేసి ఆ పూతను తినేసి పాడు చేస్తుంటాయి. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని స్ప్రేలు ఇస్తూ ఉండాలి. అవి ఒక్కొక్క రకం అంటే ఇచ్చే స్ప్రేలు ఏంటంటే, ఇప్పుడు మనం ఈరోజు ఒకటి ఇచ్చాము అనేసి అంటే మళ్ళీ వారం తర్వాత మరొకటి ఇచ్చేలా ఉండాలి. సేమ్ అయితే అవి కూడా యాక్సెప్ట్ చేయవండి, అలవాటు పడిపోతాయి పురుగులు కూడా మనం ఇచ్చే స్ప్రేలకి. అయితే మీకు ఏది అందుబాటులో ఉంటే వాటితోనే మీరు ముందు స్టార్ట్ చేయండి. అసలు ఇప్పుడు స్ప్రే నేను ఏది చేయబోతున్నాను ఏంటనేసి అంటే పుల్ల మజ్జిగ అండి. మన అందరి మిద్దె తోటలు అందరి తాలూకా ఆయుధం ఒకటి ఉంది కదా మనకి, పుల్ల మజ్జిగ. ఆ పుల్ల మజ్జిగ, ఆవు మజ్జిగ అయితే చాలా మంచిదండి. మరి తప్పదు, మాకు ఆవులు గేదెలు పాలు దొరకవండి, ఇంకా ప్యాకెట్ పాలే మాకు, మరి 100% మాకు అవే తప్ప ఇంకేం దొరకవు అన్నప్పుడు దాన్నైనా సరే ఆ పెరుగు ప్యాకెట్ను పక్కన పెట్టేస్తే కొన్ని రోజులకి అది పులిసిపోతుంది. అలాగనమాట. మనం ఏం చేస్తాము, చక్కగా ఆవు పాలు తోడు పెట్టేసుకొని పక్కన వదిలేస్తాము. అలాగే మీకు ఎవరికి ఏది వీలైతే ఆవు పాలు, గేదె పాలు, ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు ఏది వీలైతే అది మీరు రెడీ చేసుకోండి పెరుగు. నేనే కానీ ఎక్సలెంట్గా పనిచేసేది ఆవు పాలు అయితే మరీనండి. అది దేశవాళీ ఆవు పాలు అయితే ఇంకా అద్భుతం, అమృతమే ఇంకా మొక్కలకి. అయితే నేనైతే ఏం రెడీ చేసుకున్నాను, ఇది కూడా పుల్ల మజ్జిగ నేను ఆవు పాలదే రెడీ చేసుకున్నాను. చూస్తారు కదా ఎంత మజ్జిగ వచ్చిందో, ఇదంతా కూడా మజ్జిగ. ఎక్కడిది అనుకుంటున్నారు? నేను పాల మీద మేగడ తీసేసి పక్కన పెట్టి మనం నెయ్యి తయారు చేసుకుంటాం కదా, ఆ టైంలో వచ్చే ప్రాసెస్లో వచ్చే నెయ్యి తయారు చేసుకున్నట్టు వచ్చే ప్రాసెస్లో వచ్చి చక్కగా పుల్ల మజ్జిగ అనమాట. చూడండి ఎలా ఉందో, ఇంకా కొంత ఉంచేసే ఏమో తేలింది, ఈ విధంగా ఉంది.
దీన్ని చక్కగా ఇప్పుడు నేను మనకి వెన్న మేగడ తీసి పక్కన పెట్టడం వల్ల మనకి వెన్న వస్తుంది, దాన్ని నెయ్యి తయారు చేసుకుంటున్నాము. ఆ క్రమంలో మంచి పుల్ల మజ్జిగ వస్తుంది. దీన్ని నేను 3 డేస్ పక్కన ఉంచేసానండి. వచ్చేసరికి పుల్లటి వాసన వస్తుంది. ఇప్పుడు దీన్ని మొక్కలు స్ప్రే చేస్తే పెస్ట్ కంట్రోలు ప్లస్ మంచిది కూడాను. మంచిది ఏంటనేసి అంటే దానికి పూత దశలోని ఆ పువ్వు నిలబడడానికి, అది కాయగా మారడానికి ఇందులో ఉన్న బ్యాక్టీరియా మంచిగా పనిచేస్తుంది అనమాట. అలాగే ఇంక దేని దేనికి వాడుకోవచ్చు అనేసి అంటే అన్ని రకాల పళ్ళ మొక్కలకి, పూల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి వాడుకోవచ్చు. ఇంకా ఎస్పెషల్లీ సాయిల్కి కూడా ఇవ్వచ్చండి. సాయిల్కి కూడా దీన్ని మాకు ఇప్పుడు స్ప్రే చేయాల్సిన పని లేదని నేను మొన్న ఏదో స్ప్రే చేశాను, నా దగ్గర పుల్ల మజ్జిగ ఉండిపోయింది అని అంటారా, దాన్ని చక్కగా వాటర్లో కలిపేసి మొక్కలు సాయిల్కి ఇవ్వండి. ఇందులో ఉన్న బ్యాక్టీరియా మొక్కలోని మంచి సూక్ష్మజీవులను డెవలప్ చేసి మొక్క ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుందండి. పుల్ల మజ్జిగ వలన ఉపయోగాలు ఇంత అంతా కాదు, చాలా ఉన్నాయి. స్ప్రేయర్కి సాయిల్కి కూడా రెండు విధాలా మనకు పనికొస్తుంది అనమాట. అందుకే మీరు చక్కగా ఏంటంటే అప్పుడప్పుడు మనకు స్ప్రేలు మాత్రం చేస్తూ ఉంటే మన పెస్ట్లు అటాక్ చేయకుండా చేయకపోగా మంచి బీస్ వస్తాయండి. సీతకోచిలుకలు, తర్వాత మనకి పాలినేషన్ చేసే చాలా ఉన్నాయి కదండి, అవన్నీ ఆ బీస్ అవన్నీ కూడా మనకి అట్రాక్ట్ అవుతాయి ఈ పుల్ల మజ్జిగకి. తర్వాత ఇంకోటి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటే గోమూత్రం స్ప్రే. అలాగే ఇవన్నీ మన న్యాచురల్ ఇవన్నీ చేస్తూ ఉంటే చక్కగా మంచిగా వస్తాయండి. మంచిగా మనకి మంచివి మనకి పాలినేషన్ చేయడానికి వస్తాయి, చెడ్డ బ్యాక్టీరియా మధ్య పెస్ట్లు పోతాయి అన్నమాట. అంత ఉపయోగం ఉంది. తీరా చూస్తే వేస్ట్దే కదండి. మనం ఇప్పుడు ప్రత్యేకంగా తయారు చేయడం లేదు. నాకు వేస్ట్గా వచ్చిన మజ్జిగ, వెన్న చేసే ప్రాసెస్లో నాకు వచ్చిన ఆవు పాలు మజ్జిగ ఇప్పుడు నేను మొక్కలకి స్ప్రే చేసుకుంటున్నాను. ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ 10 రోజుల తర్వాత మరొక స్ప్రే చేస్తాను. ప్రతి 10 రోజులకి సాయిల్కి ఏదో ఒకటి ఇస్తూ ఉండండి. ప్రతి 10 రోజులకి స్ప్రే ఒకటి, 10 రోజులు కాకుండా కనీసం 15 రోజులకైనా స్ప్రే ఇస్తుంటే మన పురుగులు వచ్చిన తర్వాత స్ప్రేలు చేసి వాటి వదిలించుకోలేక వాటిని ప్రూనింగ్లు చేసి కట్ చేసి ఇంకా ఏం చేయాలి ఇంకా బాధపడే కన్నా రాకముందే మనం మంచిగా వాటికి ఎప్పటికప్పుడు వాటి పోషణ అంటనమాట, పోషణ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంటే మంచిగా మనకు అసలు గార్డెన్తో తలనొప్పే ఉండదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం చేయలేకపోతే మాత్రం చెప్పలేము. ఇప్పుడు మనకి ఇన్ కేస్ ఇంట్లో పరిస్థితుల వలనో లేకపోతే మనకి టైం లేకో చేయలేకపోయినప్పుడు ఒక 4 రోజుల తర్వాతనే మీరు చేసేస్తుండండి, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఎలా నేను పుల్ల మజ్జిగని నేను ఈ విధంగా వాడుకుంటున్నాను అనేది చూద్దాం. ఇప్పుడు మనం దీన్ని కలిపి స్ప్రే చేద్దాం. ఈ స్ప్రేలకి వాటికి తర్వాత సాయిల్ మిక్స్లకి ఇప్పుడు ఇలాంటి స్ప్రేలు చేయాలంటే మనం ఆడవాళ్ళం చేయలేమండి. దానికి మాత్రం మగవాళ్ళు కంపల్సరీగా మనకు సపోర్ట్ ఇవ్వాలి. ఇంట్లో యజమానులు కూడా మనకు సహాయం చేస్తే గార్డెనింగ్ని ఇంకా మంచిగా తీర్చగలం. అందులో మా వారైతే మాత్రం నాకు చాలా ఫుల్ సపోర్ట్. ఇప్పుడు చక్కగా ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఇప్పుడు కొంచెం ఇంటి దగ్గర ఉండడం వల్ల నాకైతే ఎక్కువ టైం నాకు కొంచెం హెల్ప్ చేయగలుగుతున్నాను. అంటే వీడియో తీసే విషయంలో ఇలా స్ప్రే ఏదైనా చెయ్యాలన్నా సాయిల్ మిక్స్ కొంచెం ఎక్కువ సాయిల్ మిక్స్ అయితే మనుషులు పెట్టేస్తున్నాను, ఆయన కూడా చేయలేరు కదా. మీరు పెట్టేసిన చిన్న చిన్న పనులన్నీ కూడా ఇద్దరం చక్కగా చేసుకుంటున్నాము. ఇప్పుడు స్ప్రే ఎవరు ఇస్తారనుకుంటున్నారు? మా వారే ఇస్తారు. <laughs> రెడీ కలిపేసి చక్కగా లిక్విడ్ అన్నీ రెడీ చేసేసి నేను చక్కగా నేను చేస్తాను. మా వారు చక్కగా స్ప్రే చేస్తారు. చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా చక్కగా దీన్ని మా మజ్జిగ ఎలా తయారై ఉన్నదో, మంచిగా పులిసింది. ఇప్పుడు నేను చక్కగా ఇది ఒక 10 లీటర్ల బకెట్ కదండి, ఇది 10 లీటర్ల బకెట్లోనే ఒక 8 లీటర్లు, 1 లీటర్ తక్కువ 9 లీటర్ల వాటర్ ఉంది. ఇది మజ్జిగేమో 2 లీటర్లు అండి, మజ్జిగ 2 లీటర్లు. ఇప్పుడు ఈ 9 లీటర్ల వాటర్లోనే 1 లీటర్ వేస్తున్నాను. మీ చిక్కదనాన్ని బట్టి చూసుకొని వేయండి, చిక్కగా మరీ కాకుండా మరీ పలచగా కాకుండా ఈ రేషియోలోనైతే మనకు చక్కగా సరిపోద్ది. చూడండి, 2 లీటర్ వేసాను, 9 లీటర్ల వాటర్కి 1 లీటర్ వేసాను. మంచిగా ఇలాగొచ్చింది. ఇప్పుడు దీన్ని స్ప్రేయర్లో ఏం చేస్తామంటే వడపోసేసి వెయ్యాలండి. ఇప్పుడు చిన్న చిన్న నలకలు ఇలా ఉన్నాయి కదా, అని స్ప్రేయర్కి అడ్డుపడిపోతాయి, వడపోయిపోతే అసలు ఇబ్బంది అయిపోతుంది. ఇంకా దీన్ని ఎఫెక్టివ్గా ఉండాలంటే ఈ మజ్జిగ ఇప్పుడు మీకు నేనైతే నాకు గార్డెన్లో నాకు అసలు ఎక్కడ కూడా ఎటువంటి పెస్టులు లేవండి, ఎటువంటి తెగుళ్ళు లేవు, ఎటువంటి తెగుళ్ళు లేవు కాబట్టి నేను మామూలు ప్లెయిన్ ఇచ్చేస్తున్నాను. మీకు ఆల్రెడీ కొంచెం ఏమైనా ఫంగస్ తెగుళ్ళు ఏమైనా అటాక్ చేసాయి మీ గార్డెన్లో ఉన్నాయనుకుంటే ఇలాంటి మజ్జిగలోని ఒట్టి మజ్జిగనే కాకుండా అందులో పసుపు, ఇంగువ, లేదంటే కొంచెం వెల్లుల్లిపాయలు బాగా పేస్ట్ చేసేసి దాని పిండి నీళ్ళు, అలాగే ఏమైనా కొంచెం దీన్ని కలిపి మీరు స్ప్రే చేస్తే మంచి ఎఫెక్టివ్గా ఉంటుందండి. మీ పెస్టులన్నీ పరారైపోతాయి, మీ తెగుళ్ళన్నీ నివారణ అయిపోతాయి. అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. నేను ఏంటంటే ఈరోజు నాకు ఓన్లీ పుల్ల మజ్జిగ ద్రావణం ఇవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఎటువంటి తెగుళ్ళు లేవు, వాటికి పోషణ కోసం ఇస్తున్నాను అనమాట. పోషణ కోసం అయితే ఈ విధంగా ఇవ్వచ్చు, తెగుళ్ళ కోసం అయితే అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులో ఒక్కొక్కటి ఏదో ఒకటైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, పసుపు ఒకటి యాడ్ చేసుకోవచ్చు, ఇంగు ఒకటి యాడ్ చేసుకోవచ్చు, అలా ఎల్లుల్లిపాయ రసం దంచిన రసం దీనిలో యాడ్ చేసుకోవచ్చు. స్ప్రేకి సాయిల్కి అన్నిటికీ కూడా మంచిదే. లేదు అంటే రెండు, ఒక పసుపు వెల్లుల్లి వేసుకోవచ్చు చక్కగా, లేదనేసి అంటే అలాగే మిక్సింగ్ కూడా వేసుకోవచ్చు అండి చక్కగాను. అలా కూడా చేసుకోండి. మీ గార్డెన్లో ఉన్న ప్రాబ్లం బట్టి అలా చేసుకోండి. నేనైతే ఇది ఇవ్వబోతున్నాను. ఇప్పుడు దీన్ని చక్కగా నేను వడపోసేసి స్ప్రేయర్లో వేసేద్దాం. ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు దీన్ని చక్కగా మిక్సింగ్ చేసుకున్నాం కదా. మీరు మీ గార్డెన్లో అంటే 9 లీటర్ల వాటర్కి లీటర్ మజ్జిగ వేసాను కదండి. అది మీకు మీ గార్డెన్లో ఇంకా తెగుళ్ళు ఎక్కువ ఉన్నాయంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు, రేషియో మీరు పెంచుకోవచ్చు. లేదు పోషణ కోసం అయితే పలచగా ఇచ్చినా కూడా చాలండి. ప్రతి 10 రోజులకు ఒకసారి ఇచ్చేవాళ్ళు అయితే మంచిగా పలచగానే ఇచ్చుకోవచ్చు. కొంచెం తెగుళ్ళు ఎక్కువ ఉంటే చక్కగా కలుపుకోండి. ఇప్పుడు స్ప్రేయర్ గురించి చెప్పబోతున్నాను. మాదైతే ఈ స్ప్రేయర్ కొనుక్కున్నామండి స్టార్టింగ్లోని. అంటే స్టార్టింగ్లో ఫస్ట్ లీటర్ 2 లీటర్ల బాటిల్ కొనుక్కున్నాం. చక్కగా వాటితో ఏంటంటే ఇప్పుడు పెద్ద గార్డెన్ వల్ల ఇలా మాట మాటకి దాన్ని కొట్టి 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 స్ప్రే చేసి చేసరికి అసలు మాకు పని తేలేదు కాదు, చాలా చేతులు నొప్పి వచ్చేవి. అయితే మా వారు అన్నారు, అలా కాదు మన పెద్ద స్ప్రేయర్ అయితే మొత్తం ఫాస్ట్గా అయిపోతుంది, రైతులు పొలాల్లో కొడతారు కదా అనేసి అది ఇది కొనేసామండి. ఇదిగోండి, ఇది మా స్ప్రేయరు.
రైతులు పొలాల్లో వాడేది అనమాట ఈ స్ప్రేయరు. దీన్ని కొనేసాము. అంటే ఎందుకు కొనేసామంటే ఇప్పుడు ఏదో కొంచెం బ్యాటరీ వస్తున్నాయి, తర్వాత వీల్స్ వస్తున్నాయి, చాలా చాలా రకాలు లైట్ వెయిట్ వస్తున్నాయి. మన లేడీస్మే మనం చక్కగా మంచిగా స్ప్రే చేసేసే వస్తున్నాయి. అది తెలియదు నాకు అప్పటికి, ఇంత యూట్యూబ్ కానీ లేదంటే ఇలాగా ఇవన్నీ తెలియదు. మాకు తెలిసిందల్లా స్ప్రే అంటే ఆహా పొలాల్లో రైతులకు కొడతాక మనం కొట్టేద్దాం అని అలా. అంటే అప్పుడు ఆ టైంలో కొన్నదనమాట. 2019 ఆ టైంలో మేము గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు, 2019 గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు కొన్న స్ప్రేయరు. ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చాయండి. మంచిగా మన లేడీసే క్యారీ చేస్తూ తీసుకెళ్ళి ఇలా స్ప్రే చేసేసుకుంటే వచ్చాయి. అంటే ఇప్పుడు ఇది ఉంది కాబట్టి నేను అది కొనలేకపోతున్నాను, ఇది కానీ పాడైపోతే కంపల్సరీగా మంచి నేనే స్ప్రే చేసేసుకుండేది, ఎవరి హెల్ప్ లేకుండా మనకు మనమే స్ప్రే చేసుకోవడానికి మంచిగా మార్కెట్లో ప్రోడక్ట్ వచ్చింది, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. అది ఈసారి కొందాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ స్ప్రే ఇది మాన్యువల్ అండి, ఇది వీపు మీద వేసుకునే కొట్టాలి కాబట్టి మా వారు నా హెల్ప్ చేస్తున్నారని ఈరోజు నేను లిక్విడ్ తయారు చేశాను. దీన్ని ఏముందండి, ఇదిగోండి చక్కగా ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం ఇదిగో దీనిలో జాలు ఉంటుంది, దీనిలో జాలు ఉంటుంది, తప్పనిసరిగా ఇది జాల్లో వడపోసే పొయ్యాలండి. ఏ నలకలు అవి ఉండిపోయినా చూసారు ఎలా ఉండిపోతున్నాయో, ఇలా ఉండిపోతాయి అన్నమాట. అందుకు కంపల్సరీ మనం కొంచెం వడపోసుకుంటూ నీట్గా వేసేసుకోవాలి. ఇది ఎంత 16 లీటర్లు అండి, కానీ 16 లీటర్లు ఫుల్గా నింపేస్తే మొయ్యలేరు కదా. అందుకు ఇప్పుడు నాకు లీటర్ మజ్జిగ 9 లీటర్ల వాటరు కలిపి 10 లీటర్లే వేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకో లీటర్ ఇదిగోండి ఇంకా ఉంది కదా, ఇది నేను ఇంకా మజ్జిగ ఇంకో లీటర్ ఉంది కాబట్టి మరో 10 లీటర్లు వేసి రెండోసారి స్ప్రే చేసుకుంటే నాకు 20 లీటర్లు గార్డెన్ అంతకి సరిపోతుంది. అలాగే మీ గార్డెన్కి ఎంత సరిపోతుందో చూసుకోండి. ఎలా చూసుకోవాలని అంటారా, ఒకసారి రెండుసార్లు చేస్తుంటే అప్పుడు అలవాటు అవుతుంది. ముందు కొంచెం అంచనాగా తీసుకుంటాము, తర్వాత మనకు అలాగే అలవాటు అయిపోతుంది అనమాట. అది ఓకేనా. ఇప్పుడు స్ప్రేయర్లో చక్కగా ఇదంతా కూడా లిక్విడ్ నేను రెడీ చేసేస్తున్నాను. మా వారైతే స్ప్రే చేసి సిద్ధంగా ఉన్నారు. ఎందుకన్నా వెయిట్ పెట్టుకోకూడదండి, మొయ్యలేరు. అసలు 10 లీటర్ల పెద్ద వెయిట్, పర్లేదు వేసే నేను చేయగలను అన్నారని ఆయన మాట ఇచ్చారని నేను చేస్తున్నాను. ఎంత వద్దనే చెప్తాను నేనైతే మాత్రం. చూసారా అడ్డుపడేసరికి ఇంత జాలే ఇది అడ్డుపడిందంటే స్ప్రేయర్కి ఇంకా ఇదిగో చూస్తే దీనిలో చిన్న ఉంటాయండి హోల్స్, దీని నుంచి రావాలి కాబట్టి కంపల్సరీగా వడపోసే విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. ఏ మాత్రం చిన్నది వచ్చినా ఇదంతా అసలు చేయలేము, మళ్ళీ దాన్ని ఎప్పుడు క్లీనింగ్లు చాలా కష్టం ఉంటుంది అనమాట. అందుకు మీరు చక్కగా దీన్ని చేసేటప్పుడే మంచిగా వడపోసేసి చేసేసుకోండి. మా వారు చూడండి ఇప్పుడు చక్కగా సిద్ధమైపోయారు, రెడీగా ఇప్పుడు చేయడానికి. కొంచెం ఎందుకంటే స్ప్రేలు అవి పడతాయనేసి షర్ట్లు అవన్నీ వేసుకోకుండా కొంచెం మరి ఆ బనింత వాడితేనే చేయాలి, ఎందుకంటే అది కొంచెం పులిసిపోయింది కదండి, స్మెల్ వస్తాయి బట్టలు అవిను. అందుకు చూడండి మా వారు ఎలా సిద్ధం అయిపోయారు. <laughs> దీన్ని సార్ ఇప్పుడు స్ప్రే చేయబోతున్నారు. హాయ్ చెప్తున్నారు చూడండి మనందరికీ కూడాను.
చక్కగా అతను ఆనందంగానే చిన్నప్పుడు వ్యవసాయం చేసేవారండి. అప్పుడు ఇవన్నీ చాలా అలవాటు ఉంది మా వారికి మాత్రం. కొంచెం అలవాటు లేని వాళ్ళకి మాత్రం ఇవి ఇబ్బందే. మీరు ఏం చేస్తారంటే అలవాటు ఉంటేనే మీ వారికి ఈ పని అప్పు చెప్పండి, లేదనేసి అంటే మాత్రం చక్కగా ఎవరైనా మనుషులు పెట్టి చేయించండి. లేదంటే మాన్యువల్, మన మాన్యువల్ కాకుండా మనకు చిన్న లైట్ వెయిట్ వచ్చాయని చెప్పాను కదా, వాటితో చక్కగా మనమే చేసేసుకోవచ్చు. ఈసారి నేను ఆ లైట్ వెయిట్తో కొనుక్కొని నేనే చేసేసుకుంటాను. చూసారు ఎంత హైట్ మొక్క కూడా చక్కగా ఇవ్వచ్చు స్ప్రేయర్ అనమాట. ఇప్పుడు అవి కూడా అలాగే వచ్చాయండి, ఇంకా హైట్ వచ్చాయి, ఇంకా పొడవు స్టిక్ వచ్చిందనమాట వాటికి హైట్ మొక్కలు చేసుకోవడానికి.
ఇంకేముందండి, గార్డెన్ అంతా కూడా ఇంక ఇలా ఈ పక్క నుంచి మంచిగా ఒకసారి ఇలాగా స్ప్రే చేసేయడమే అనమాట. మొక్కలన్నింటికి కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఆ మల్బరీ చూసారు కదా, అది ప్రూనింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు స్ప్రే చేస్తే మంచిగా అది బాగుంటుందండి.
స్టార్ ఫ్రూట్ చూడండి చక్కగా మంచిగా క్రాప్ మీద ఉంది. ఇలాంటప్పుడు మాత్రం పుల్ల మజ్జిగ బాగా దానికి అవసరం అండి, కంపల్సరీగా ఇవ్వాలి ఇలాంటి టైంలో ఈ స్టేజ్ మొక్కలకు మాత్రం. మిగతావన్నీ కూడా మనం సాధారణంగా కూడా ఇచ్చేయవచ్చు. వంగ మొక్కలు కూడా పూత మీద ఉన్నాయి కదా, అందుకే ఇప్పుడు నేనైతే మాత్రం చక్కగా ఇలా ఇస్తున్నాను. ఇంకేం లేదండి, గార్డెన్ అంతా కూడా ఈ విధంగా మరి మనకి ఇది పావు గంటలు అయిపోతుందండి. ఆ చేతిది మాత్రం చిన్న చిన్న లీటర్ 2 లీటర్లు మాత్రం చేయి నొప్పి వచ్చేసి ఈ గార్డెన్ అంతా కూడా చేయలేక చాలా బాధపడిపోయేవారు. ఇప్పుడు మాత్రం ఈ స్ప్రేయర్ వల్ల మాత్రం మాకు ఈజీగా అయిపోతుంది. అలా ఫాస్ట్ ఫాస్ట్గా అలా అనుకుంటూ వెళ్ళిపోతున్నారు అంతే అనమాట. దాని ఇలా మాన్యువల్ అలా అలాగా గాలి కొడుతూ అలాగ చేసేయడమే. ఈ పుల్ల మజ్జిగ ఏంటంటే అన్ని రకాల మొక్కలకి, ఇంకా మిర్చికి అయితే ఇంకా పండగ ఈరోజు పుల్ల మజ్జిగ ఇస్తున్నారు. కింద నుంచి కూడా ఇలాగ ఇవ్వండి, అలాగే కింద నుంచి వేస్తే ఆకు కింద కూడా ఏమైనా తెగుళ్ళు ఉన్నా పోతాయి. ఎప్పుడు కూడా పైనుంచి ఇవ్వాలి చెట్లకి, కింద నుంచి కూడా ఇవ్వాలి. పైనుంచి స్ప్రే చేసి కింద నుంచి అంటే దాన్ని నిప్పులు ఇలా తిప్పితే కింద నుంచి కూడా వెళ్తుంది అనమాట. ఒక లైన్గా అలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే అన్నిటికీను. మెడిసినల్ ప్లాంట్స్కి అక్కర్లేదండి. చూడండి అలా తడిచింది చక్క పుల్ల మజ్జిగలో తడిచి ముద్దయింది. ఎంత పూత మీద ఉంది కదండి. ఈ టైంలో ఇటుకిస్తే ఎంత పండగ తెలుసా అండి, చాలా ఆనందపడిపోతాయి. పడుతున్న వర్షాలు, మనం ఇస్తున్న స్ప్రేలు. ఎందుకండి అసలు రసాయనాలతో చేయాలి వ్యవసాయం చెప్పండి. మన ఇంటి అవసరాలకు మంచిగా ఆర్గానిక్గా భలే భలే రెడీ చేసేసుకుంటున్నాం కదా మనం. చాలా ఆనందంగా ఉంటుంది నాకైతే మాత్రం. మా వారు ఇలాగ చూసారా, నేను మీతో ఈ మిరప మొక్క గురించి నేను చెప్పేసరికే మా వారు ఆ చివరికి వెళ్ళిపోయారు అప్పుడే. అంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది అనేసి నేను చెప్తున్నాను. ఇదిగోండి ఇలాగ మా వారు ఒక రౌండ్ వేసుకొచ్చేసి డ్రాగన్ ఫ్రూట్కి చక్కగా చేస్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్ కూడా పుల్ల మజ్జిగ ఇవ్వాలండి, చక్కగా క్యాచ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు సీజన్ కదా డ్రాగన్ ఫ్రూట్కి. ఇదిగోండి పూలు కాయలతో రెడీగా ఉంది. ఇక్కడ కాయ ఉంది చూసారు కదా, ఇలాగ పూత కాయ, ఇదిగో పిందెలతో రెడీగా ఇక్కడ పిందెలు వచ్చినాయి. ఇవన్నీ కూడా రెడీగా ఉంది కాబట్టి మనం ఇలాంటప్పుడు దీనికి కూడా ఇవ్వాలి. ఈ బేర చూస్తారా, నేను పెట్టింది చక్కగా పెరుగుతుంది కదా. ఈ టైంలో కూడా పుల్ల మజ్జిగ చాలా మంచిది. ఏమండి ఇటువైపు కూడా ఇదిగోండి ఈ చెట్టు బెండకు కూడా కొట్టండి. ఇప్పుడు ఒకసారి ఇలా అనేస్తే అయిపోతుందండి స్ప్రేయర్తో మాత్రం. ఇదిగోండి ఇక్కడ చెట్టు చిక్కుడు ఉంది, ఇది కూడా పోతూ ఉంది కదా. ఈరోజు పాపం వాటికి పండగ మొక్కలన్నిటికీ కూడాను. ఆ పై పందిర్లకు కూడా మేము ఈ విధంగా కొట్టడానికి మాకు ఇది స్టిక్ సరిపోతుందండి, హైట్ కదా మా పందిర్లు నేను ఈ విధంగా అనమాట. వాక్కాయ చూసారు, ఇప్పుడు వాక్కాయ ఇప్పుడు వర్షాకాలంలో ఇప్పుడు వస్తుంది అనమాట. ఈ టైంలో దీన్ని పుల్ల మజ్జిగ పడడం చాలా మంచిది కాబట్టి మనం ఎప్పటికప్పుడు పుల్ల మజ్జిగలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు స్ప్రే చేస్తే ఇప్పుడు వాటి తెగుళ్ళు బాధ ఉండదు మనకి. ఫ్రెండ్స్ చూసారు కదా ఇప్పుడు దాకా వీడియో. చక్కగా మనం పుల్ల మజ్జిగని ఎన్ని రకాలుగా వినియోగించుకోవచ్చు. పెస్ట్ కంట్రోల్కి, స్ప్రేయర్కి, సాయిల్కి అన్నిటిగా మంచిగా ఇచ్చుకుంటే మంచి క్రాపు ఈల్డ్ మంచిగా వస్తుందండి. అలాగ పెరిగిన మొక్కలు తాలూకు ఈల్డ్ కూడా అది ఆకుకూర అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, ఎంత టేస్టీగా ఉంటాయండి. అది తినే రోజు ఇవన్నీ చేస్తూ తింటూ ఉంటే ఆ ఫీల్ అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది ఆ ఆనందం, అందులో ఆనందం. ఈ విధంగా పుల్ల మజ్జిగే కదా అని ఈజీగా తీసిపరేకండి. అది చాలా మన మొక్కలకి ఎక్కువ మేలు చేసేది పుల్ల మజ్జిగే. చెప్పాను రెండు విధాల, కొన్ని ఉన్నాయంటే సాయిల్కే, కొన్ని ఉన్నాయంటే స్ప్రే మాత్రమే. ఇది రెండు 2 in 1 అనమాట. 2 in 1 fertiliser మంచిగా క్రాప్నిస్తుంది. ఈ వీడియో చూస్తారు కదా, ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నచ్చితే అన్నాను కదా, నచ్చితేనే లైక్ చేయండి. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను కంపల్సరీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇంకే మొక్కల గురించి ఇంకే డౌట్ ఉన్నా కూడా మీరు పెట్టండి, నేను చెప్తాను. నాకు తెలిసిన సమాచారం మీకు అందించడానికి నేను ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి వీడియోలు చేయడానికి కావాల్సిందల్లా మీ లైక్లే కదా, మీ లైక్లు, మీరు ఇచ్చే కామెంట్స్ నన్ను ముందు నడిపించడానికి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళైతేనే చేసుకోండి, పాత వాళ్ళైతే అక్కర్లేదు. ఓకే అండి, ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ Adilakshmi, Adilakshmi terrace YouTube channel. Please subscribe. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.